నేను దయచేసి ముందే అడుగుతున్నా, క్షమించాలి, కొద్దిగా సమయం ఎక్కువ తీసుకుంటా, కూలంకుషంగా మాట్లాడుకుందాం. గత విషయాలని మనం అంటే చూసుకుంటే భవిష్యత్తులో ఏం చేయాలో కూడా అర్థమవుతుంది. చిన్న చిన్న లోపాలను మనం సెట్ చేసుకుంటే, ఇప్పుడు ఒక 20-30 స్పీడ్లో పరిగెత్తుతున్నాం మనం, పరిగెత్తుడు స్టార్ట్ అయింది మనది. లోపాలను కనుక మనం సెట్ చేసుకోగలిగితే, చిన్న చిన్న లోపాలు ఉంటాయి కదా, బండికి ఇంజన్ ఆయిల్, బ్రేక్ లైనర్లు ఇట్లాంటివి, ఇవి వేసుకుంటే 100 స్పీడ్ పోయినా మనకు భయం ఉండదు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఎవరు అన్యథా భావించొద్దు. ఇది కేవలము నా మనసులో ఉన్నటువంటి విషయాలే తప్ప ఏ ప్రేరేపించినాయో లేకపోతే చెప్పినాయో కాదు. అయితే గతంలో మనము బహిరంగ సభ పెట్టుకున్నాం రవీంద్ర భారతిలో, చాలా గొప్ప విషయం. ఎన్నో సంవత్సరాల తర్వాత మన కులంలో కదలిక వచ్చింది. గ్రామ స్థాయి నుంచి, పూరి గుడిసె నుంచి కూడా ఒక కదలిక వచ్చింది. ఆ కదలికకు బీజం వేసింది మన చొకలకర్ శ్రీనివాస్ భయ్య, దీంట్లో ఎట్లాంటి అనుమానం లేదు. కాకపోతే అందరూ కూడా ఎంతో ఆశతోన తిన్నీకి ఇంట్లో లేకపోయినా సరే ఆ యొక్క మీటింగ్లా ఒక శుభవార్త ఇంటాం మనము, మన కుల భవిష్యత్తు మారుతుంది, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక దశ దిశ మనకు చూపిస్తాడు, మన కులంలో ఇప్పటివరకు జరిగినటువంటి దోపిడీ, అన్యాయం, అణచివేయబడటం, అదేవిధంగా ఊర్లకి వెలియబడడం, అట్లాంటి ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతోన అందరూ కూడా వచ్చినటువంటి మాట వాస్తవం. రాజకీయ పార్టీలకు అతీతంగా, వారికి ఉన్నటువంటి పదవులకు అతీతంగా, ప్రైవేటు, ప్రభుత్వ, అదేవిధంగా వృత్తులకు, వ్యాపారాలకు అతీతంగా కూడా అందరం ఒకటైన మాట వాస్తవం. గతంలో చాలా లోపాలు జరిగినాయి, అవన్నీ కూడా పెద్ద చరిత్ర, అది పక్కన పెడదాం. నేను ఓన్లీ మీటింగ్ నుంచే మాట్లాడుతున్నా. ఒకటి భయ్య, మీరు సమావేశం అంతా కూడా చాలా మంచిగా నిర్ణయించారు. ఎందుకంటే ఆ పురిటి నొప్పులు పడ్డ తల్లి ఏ విధంగా బాధపడుతుందో అంతకు 100 రెట్లు మీరు బాధపడి ఆ సమావేశాన్ని నిర్ణయించిన మాట వాస్తవం. దానికి మన కులస్తులందరూ కూడా సహకరించినటువంటి మాట వాస్తవం. ఇక్కడ ఏ ఒక్క సంఘానికో లేకపోతే ఏ ఒక్క వ్యక్తికో క్రెడిట్ వద్దు, అందరం కూడా కలిసి భుజాన వేసుకొని ముందుకు తీసుకెళ్ళాం, దాన్ని సక్సెస్ చేసినాం. కానీ ఏదైతే శుభవార్త ఇందాం అనేదో దాంట్లో చాలా మంది కూడా నిరుత్సాహపడ్డారు. అంతేగాక పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది కూడా మనసు నొప్పించుకునే మాట మీరు మాట్లాడడం వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం స్వీకరించాలి. లేకపోతే చెప్పకపోతే, అంటే ఇది మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు కాబట్టి నేను చాలా సూటిగా నేను సభాముఖంగా చెప్తున్నా. అక్కడ జరిగినటువంటి లోపం ఏంటంటే, వచ్చినటువంటి పార్టీ నాయకులు ఇతర పార్టీలను విమర్శిస్తే అది వేరే రకంగా ఉండేది.
వచ్చినటువంటి పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతర పార్టీని విమర్శిస్తే అది రేపటికి రాజకీయ స్టేట్మెంట్ కావచ్చు, లేదా పేపర్ స్టేట్మెంట్ కావచ్చు, ఒక న్యూస్ కావచ్చు, అది ఒక వేదిక వాడుకున్నారు అనేది అది ఒక సందర్భంగా క్రియేట్ అవుతుంది. కానీ మనం కుల సంఘంగా ఉన్నటువంటి అన్ని పార్టీలని, అన్ని సంఘాలని, అన్ని ప్రాంతాలని, అన్ని రకాల వర్గాల మనుషులు పిలిచినప్పుడు మీరు ఇతర పార్టీని విమర్శించడం అనేది చాలా పెద్ద మైనస్ అయింది. దానివల్ల కులంలో కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. దానికి మీరు మరుక్షణమే మరుసటి రోజు ఒక వీడియో రూపంగానో, రాత రూపంగానో ఇది కొంచెం తప్పిదమైంది. ఎందుకంటే మనం కూడా గత ప్రభుత్వంలో ఫలితాలు పొందినాం, గత ప్రభుత్వంలో కొంతమంది పదవులు పొందిరు, కొంతమంది ప్రభుత్వంలో లాభపడ్డారు. విమర్శ ప్రతి విమర్శ సహజం అది. ఎందుకంటే గత ప్రభుత్వం మనకు సహకరించింది కాబట్టి కదా ఇలా కోట్ల రూపాయల ప్రాపర్టీ మనకు మిగిలింది. గత ప్రభుత్వం సహకరించింది కదా మనకు కోటి రూపాయల సాయం మనకు అందింది. కాబట్టి విమర్శ సహజం, మనం తీసుకోవడంలో, మన కులానికి చెందే విషయంలో, ఫలాలు రాబట్టడంలో విమర్శ ప్రతి విమర్శ సహజం. అదొకటి.